నమస్తే, welcome to news A P. Andhra Bhadradri ఆలయంగా నిర్మితమవుతున్న ఆలయానికి దాతలు సహకరించాలని గురువు రామకోటి సుబ్బారావు కోరారు. భద్రాచలం, అయోధ్యలో ఉన్న శ్రీరామక్షేత్రాల మాదిరిగా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామనామ క్షేత్రానికి భక్తుల నుండి వస్తు ధన రూపేణా విరాళాలు సేకరించడం జరుగుతుందని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి సుబ్బారావు తెలిపారు. కాకినాడ జిల్లా పత్తిపాడు జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై శ్రీమద్ రామాయణ పీఠంలో ఆధ్యాత్మిక గురువు రామకోటి సుబ్బారావు అధ్యక్షతన ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చలంకూరి సుబ్బారావు వారి కుమారుడు చలంకూరి భాను ఆలయ నిర్మాణానికి స్థలం ఉచితంగా ఇచ్చారని, రెండు వేల పద్దెనిమిదిలో దేశంలో ఎక్కడా లేని విధముగా నూట ఎనిమిది కోట్ల శ్రీరామనామ లిఖిత మహాస్తూపం నిర్మించామని తెలిపారు. ఆలయ నిర్మాణానికి రాంభక్తులు ముందుకు వచ్చి ఈ మహాపుణ్య కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని ఆయన భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక గురువు పత్రి రమణ, ఆలయ శాశ్వత కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, జువ్వల చిన్నబాబు, ఆలయ అభివృద్ధి అనుబంధ కమిటీ అధ్యక్షుడు గోగుల వెంకటేశ్వరరావు, అందే చిట్టుకొండ, కొల్లా రాంబాబు, పచ్చారి ప్రసాద్ వర్మ, మినర్వా కృష్ణ, మదినే నూకరాజు, పుప్పాల వెంకటరమణ, గానాల గంగాధర్, మేడిపోయిన చంద్రశేఖర్, అందే ఆదినారాయణమ్మ, రెడ్నం శ్రీవల్లి మొదలైన సభ్యులు పాల్గొన్నారు.
నేను రామకోటి సుబ్బారావు. మనం ప్రస్తుతం శ్రీమద్ రామాయణ పీఠం ప్రాంగణం ప్రత్తిపాడు నరేంద్రగిరి కొండ మీద ఉన్నటువంటి శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనిమిది కోట్ల నామాలతో శ్రీరామ మహాదివ్యస్తూపాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. దానికి అనుబంధంగా ప్రధానమైనటువంటి రామాలయాన్ని నిర్మించడం ఇప్పుడు జరుగుతున్నది. శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి పేరుతో ఇక్కడ క్షేత్రం నిర్మితమవుతుంది. మరి ఇంతటి చక్కటి క్షేత్రానికి ఆ స్థలాన్ని స్థలదాతలుగా కీర్తిశేషులు చలంకూరు సుబ్బారావు గారు ఈ స్థలాన్ని దానంగా ఇచ్చారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఎంతో విశేష ప్రాముఖ్యం కలిగినటువంటి క్షేత్రంగా భవిష్యత్తులో ఒక ధార్మిక క్షేత్రంగా, ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా విలసిల్లుతుందనలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ నూట ఎనిమిది కోట్ల శ్రీరామ నామాలతో నిండినటువంటి స్తూపం, అది శక్తి ప్రభావం మరి ఏ రోజుకు ఆ రోజుగా ఇనుమడింపుతుంది. అలాంటి శక్తి ప్రభావం ఈ క్షేత్రం భవిష్యత్తులో ఇంకా ఈ క్షేత్రం నిర్మాణం పూర్తి కాకపడేపటికీ చాలా అద్భుతమైన క్షేత్రంగా రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం మన మన వెనకాల ఉన్నటువంటి రామాలయం భద్రాద్రి రామాలయం, భద్రాద్రి విగ్రహాలతో భద్రాద్రి మూర్తులతో మరి ఇక్కడ ఈ రామాలయం నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే మరి తెలంగాణలో మన భద్రాచలం మరి రాష్ట్ర విభజనలో తెలంగాణకు వెళ్ళిపోయినందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైనటువంటి రామాలను నిర్మించాలనే సంకల్పంతో ఆంధ్ర భద్రాద్రి అనే నామకరణంతో ఈ క్షేత్రాన్ని ఇక్కడ నిర్మించడం జరుగుతోంది. మరి ఈ క్షేత్రానికి మరి ఎంతో మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వారందరికీ కూడా ఆలయం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రండి దాతలారా, రామ్ భక్తులారా, మరి ఈ దివ్యమైన క్షేత్రానికి అందరూ కూడా మీ మీ సహాయ సహకారాలు అందించండి. ఇది మన క్షేత్రం, మనందరి క్షేత్రం, మన ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది వారి క్షేత్రం. అందువలన అందరూ కూడా భ- భక్తులందరూ, రామ భక్తులందరూ వచ్చి కలిసి వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించి మీ మీ సహాయ సహకారాలు అందించి ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. ఈ అద్భుతమైన క్షేత్రానికి అందరూ వచ్చి దర్శించండి. ఈ క్షేత్రం మరి ఎంతో గొప్ప క్షేత్రంగా వెలుస్తుందని మేము మా ప్రగాఢ విశ్వాసం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.